ఏంది telangana అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ ఎపిసోడ్ను ఒకసారి మనం చూద్దాం. ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా చూడండి. ధాన్యాన్ని అమ్మలేక దైన్యం, రేవంత్ సర్కార్ తీరుతో రైతుల గోసగోస, సాగునివ్వల ఇవ్వండి. సదర్మాట్ ప్రాజెక్టు కింద ఆయకట్టుకు సాగునీటిని విడుదల చేయాలని నిర్మల్ మంచిర్యాల ప్రధాన రహదారిపై నచ్చన్ ఎల్లాపూర్ వద్ద రాస్తో రోకో చేస్తున్న రైతులకు సంబంధించి కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో వడ్ల కొనుగోలుపై ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం. ఇరవై తొమ్మిది జిల్లాలలో ఒక్క గింజ కూడా కొనని వైనం. ఇరవై ఒక్క జిల్లాలలో ఒక సెంటర్ ఓపెన్ చేయలేం. ఆ కోతలు ఊపందుకున్న కేంద్రాలు కరువు. ఆ సో పూర్తి స్థాయిలో కూడా ఎనిమిది వేల రెండు వందల కేంద్రాలు ప్రారంభించిన ప్రారంభించినవి. సో పన్నెండు వందల డెబ్బై రెండు సో మొత్తానికి మూడు జిల్లాలలో తూతూ మంత్రంగా ప్రారంభం. ధాన్యం ఆరబోసి రైతుల పడిగాపులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా ఆడ జరుగుతున్న పరిణామాలు ఏంటి అంటే, telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరుగాలం పంటను పండించి ఆ పంటను పూర్తి స్థాయిలో కూడా మార్కెట్కు తీసుకొస్తే కనీసం దాని పంట కొనే పరిస్థితి కూడా పరిస్థితిలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదండి. ఎంత దారుణమండి. ఎన్నికల ముందేమో అన్ని వడ్లకు పూర్తి స్థాయిలో ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పిన అవే నాలుకలు ఈరోజు సన్న వడ్లకు మాత్రమే ఇస్తామంటూ కూడా చెప్పిన అవే అవే నాలుకలు. అంటే ఈ telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా telangana సమాజం అందరూ కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు నేతల మాటలు ఎలా ఉన్నాయి, అధికారంలోకి వచ్చిన తర్వాత నేతలు ఏ విధంగా మాట్లాడిర్రు అనేది మీరు చూసారు. ఇక్కడ సేమ్ రైతుల పరిస్థితి కూడా గదే ఉంది. గత ప్రభుత్వానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుతోని పూర్తి స్థాయిలో కూడా telangana రాష్ట్ర వ్యాప్తంగా నీళ్లు అందించిన ఎపిసోడ్ చూసాం. ఇక దానితో పాటుగా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, అప్పుడు భారతదేశంలో అన్నపూర్ణ రాష్ట్రంగా మన telangana రాష్ట్రం తీర్చిదిద్దిండు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్. మరి ఈ రోజు telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల revanth reddy కానీ, ఈ రాష్ట్రానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఎందుకు స్పందించడం లేదు అనేది ప్రధానమైన క్వశ్చన్. మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈరోజు ధాన్యం అమ్మకాలే ధైన్యం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాగే ఉంటే పరిస్థితి ఏంది అనేది telangana సమాజం కూడా మొత్తం ఆలోచించాలి. ఈరోజు రైతులు మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి దర్శ ఏది ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఆరుగాలం పండించిన పంటను కొనుగోలు చేయడానికి ఈ ప్రభుత్వానికి వచ్చిన నొప్పేంటి అనేది కూడా ఒకసారి మనం ఆరా తీయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.